Lover boy Pranay Yadav. బాగున్నా?
బాగున్నా.
ఇప్పుడు ఇస్తా మాకు ఎట్లను? ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై, ఏక్ లాక్ సత్తర్ హజార్, వన్ లాక్ సెవెంటీ థౌజండ్. Number చెప్పు మరి, నంబర్ చెప్పు, నంబర్ చెప్పు.
పడుతుంది. కూడా మనసులో పడుతుంది. Nine double five double five three four eight double six seven seven three.
Nine double four nine double five three four eight double six seven three. జర చూసి ఇది ముందే చెప్తున్నాను అనమాట. గుజర్ర కొత్తళ్ళకి జర్ర అలవాటు అలవాటు ఉన్న వాళ్ళకి ఏమన్నది. ఇది ఒకటి కావాలంటే ఒకటి ఇస్తావు, అది ఒకటి కావాలంటే ఒకటి కూడా ఇస్తాడు అనమాట. ఎగ్ బైల్ హెనతో ఎగ్ బైల్ బీ తెత్తా. ఇది ఒకదానికి లక్ష, దానికి ఒకదానికి డెబ్బై అనుకో.
ఇక వస్తే
దగ్గరికి వస్తే ఎట్లా నన్ను అవుతా. దీన్ని ఒకటి గోపురం మస్తు అనిపిస్తుంది. ఇప్పుడు జర పక్కగా అయింది కానీ ఉన్నారా వాళ్ళు ఇస్తారా?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.